కేంద్ర ప్రభుత్వం ఉపాధి పథకం విషయంలో పునరాలోచించాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. ఆయన సూళ్లూరుపేట అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుగ్గిరాజపట్నం పోర్టును వెంటనే ఏర్పాటు చేయాలని, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని వెంటనే ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలని ఆయన డిమాండ్ చేశారు. అనేక వ్యవహారాల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగిపోతుందని, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. వెంటనే చర్య తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
అభివృద్ధి, రెండవది ఉపాధి హామీ, మూడవది రాజకీయాలు. దుగరాజపట్నం పోర్టు చట్టంలో పెట్టి పార్లమెంటులో శాసనం చేయడం జరిగింది. పోలవరం లాగా. పోలవరాన్ని గురించి చంద్రబాబు నాయుడు ప్రతిరోజు ఆలోచిస్తుంటాడు. ఒక్కరోజు కూడా దుగరాజపట్టణాన్ని గురించి మాట్లాడు. కారణం, ఆయనకి ఇక్కడ ఎవరు బంధువులు లేరు, దానివల్ల ఉపయోగం లేదు. కానీ ఈ ప్రాంత ప్రయోజనాలు బాగుపడప్పుడు దాన్ని ఆలస్యం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. జాబు రాశాడు నితిన్ గడ్కరీకి, ఇది ఆపోయా అని జాబు రాశాడు. నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, పొద్దున్నే ఆయన నియోజకవర్గం కుప్పానికి పోయి చెప్పొచ్చాను, అభివృద్ధిని ఆపొద్దయా చంద్రబాబు, నువ్వు మాట్లాడేదన్నీ అభివృద్ధి అభివృద్ధి అంటావు, చివరికి వచ్చేటికి అభివృద్ధిని ఆపుతున్నావు. దుగరాజ పట్టణాన్ని ఈ పాటికే లక్షల మందికి ఉద్యోగాలు రావాల్సినటువంటి పోర్టు నువ్వు ఎందుకు ఆపావు? ఇది అభివృద్ధి ఆపడం కాదా? ఓ చంద్రబాబు నాయుడు, కళ్ళు తెరు. నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అభివృద్ధి అంటావు, అమరావతిలో అభివృద్ధి కావాలంటావు, దుగరాజపట్టణంలో ఈ మా నాయుడుపేట వాళ్ళకి అభివృద్ధి వద్దా? సూళ్లూరుపేటకి అభివృద్ధి వద్దా? గూడూరుకి అభివృద్ధి వద్దా? ఒట్టి మాటలు చెప్పడం ఆపేసేవా చంద్రబాబు నాయుడు. ఇప్పటికే నువ్వు వచ్చేసి ఉన్నావు మీ ఊరికి, అందుకే నీకు వినపడేదానికి ఇక్కడికి వచ్చి చెప్తున్నా నాయుడుపేట నుంచి. పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు స్టాలిన్ కరుణానిధి కొడుకు కంటే కూడా నువ్వు సంపన్నుడయ్యావు. మేమేం దానికి అడ్డం రావటం లేదు. మరి ఇంకొక పక్క సామాన్యమైన కుటుంబంలో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన సామాన్యమైన పేద కుటుంబంలో పుట్టాడు, బిలియనీర్లు అయ్యారు. ఇద్దరు సంపన్నులు, ఇద్దరు కొట్లాడుకుంటున్నారు అధికారం కొరకు. వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటి ప్రజలకు ఏదైనా చేయగలిగింది. నేను వెంటనే తెలియజేస్తున్నాను, ఇద్దరు సంపన్నులకి, ఇద్దరు బిలియనీర్లకి, చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాల్లో నువ్వేం చేసావు? నాయుడుపేటకి ఏం చేసావు? ఒక్క పని చెప్పు.
మరి 11 సంవత్సరాల అధికారంలో ఉన్న వైఎస్ కుటుంబం నాయుడుపేటకి ఏం చేసింది నేను అడుగుతున్నా. ఏమీ చేయలేదు, ఒట్టి మాటలు చెప్పేసి కాలక్షేపం చేసి వెళ్ళిపోయారు. మేము అడుగుతున్నాం సూటిగా, మాటలు చెప్పకుండా వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ఒక సంవత్సరంలో పూర్తి చేయాలని, మనవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం, బీటెక్ పాస్ అయిన వాళ్ళు, ఎంటెక్లు పాస్ అయిన వాళ్ళు, మరి ఎంకాములు పాస్ అయిన వాళ్ళంతా ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరి కొరకు ఉద్యోగాలు ఇచ్చేదాని కొరక వెంటనే దుగరాజ పట్టణాన్ని ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. రైతన్నకు గౌరవం, కుటుంబాలకు ఆనందం, గ్రామాలకు వెలుగు తీసుకొచ్చే పండుగే సంక్రాంతి. కష్టాన్ని నమ్ముకున్న రైతు చెమటకు గౌరవం ఇచ్చే పాలన కోసం, ప్రజల స్వాభిమానానికి బలం చేకూర్చే రాజకీయ మార్పు కోసం జనసేన పార్టీ ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సంతోషం, ఆరోగ్యం, అభివృద్ధి నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన నాయకులు, నెల్లూరు జిల్లా.